హాయ్ అండి, hello, welcome back to our channel Andhra Pilla Radha Vlogs. Voice over ఇచ్చి చాలా రోజులు అయిపోయిందండి. సో మీకు వచ్చే అన్నీ కూడా కొంచెం షెడ్యూల్డ్ వ్లాగ్స్ అనమాట. వ్లాగ్స్ అండ్ టిప్స్ కూడా చేసుకుని పెట్టుకున్నాను. ఎందుకంటే మధ్యలో హెల్త్ కొంచెం డిస్టర్బ్ అయిందండి నాకు. సో అందుకని కొంచెం వీడియోస్ తీయడము, వాయిస్ ఓవర్ ఇవన్నీ కూడా స్టాప్ చేశాను. ఫస్ట్ మన హెల్త్ మెయిన్ కదా. సో అందుకని మళ్ళీ యాజ్ it is అయితే మళ్ళీ వచ్చేసాను. సో ఈరోజు మంచి వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నానండి. నేను ఒక వర్కింగ్ ఉమెన్ ప్లస్ యూట్యూబర్ కూడా, మీ అందరికీ తెలుసు కదా. ఎవరైనా న్యూగా చూస్తుంటే కనుక వాళ్ళు తెలుసుకుంటారని చెప్తున్నాను. సో మార్నింగ్ స్కూల్కి 8:30కి వెళ్తానండి. వెళ్ళేటప్పుడు ఇంట్లో ఇంకా ఎక్కడక్కడ పడేసి వెళ్ళిపోతామన్నమాట. పిల్లలిద్దరిని రెడీ చేసుకుని, శేఖర్ కూడా రెడీ చేస్తారు. ఇంకా ఏది కూడా తీసిన తీసిన దగ్గర పెట్టము. వెళ్ళేటప్పుడు చాలా హడావిడిగా వెళ్ళిపోతాం. 8:30కి స్టార్ట్ అవ్వాలంటే చాలా కష్టం అండి అసలు. సో that చిన్న పిల్లోడు కదా నాకు, సంతు కూడా పొద్దున్నే లేవడము, రెడీ అవ్వడము చాలా ఇబ్బంది పెట్టేస్తుంటాడు అనమాట. శౌర్య కంటే కొంచెం పర్లేదండి, 6 ఇయర్స్ వచ్చినాయి కాబట్టి సో తను అర్థం చేసుకుంటాడు. సో అందుకని 8:30కి వెళ్ళి ఈవినింగ్ వచ్చేటప్పటికి నేను 5:45 అవుతుందండి ఇంటికి వచ్చేటప్పటికి. సో ఇంకా ఆల్మోస్ట్ చీకటి పడిపోతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే వింటర్ సీజన్ అనమాట ఇది. ఇంకా ఈవినింగ్ తొందరగా చీకటి పడిపోతుంది అంటారు కదా, సో అలా అనమాట. వచ్చేటప్పటికి చీకటి అయిపోతుంది. సో వచ్చిన తర్వాత ఎంత టైర్డ్ అయిపోతానంటే, యాక్చువల్గా రాగానే డ్రెస్ చేంజ్ చేసేసుకుంటా నేను. బట్ ఏంటంటే వ్లాగ్ షూట్ చేద్దామని అయితే శారీ ఉంచుకున్నానండి. ఆ రోజు వచ్చేసి వెన్స్డే, సో అందుకని నేను సివిల్లో ఉన్నాను. ఇంకా రాగానే ఫస్ట్ అయితే రైస్ కడిగి పెట్టేస్తానండి పిల్లలకి, ఎందుకంటే తొందరగా నిద్ర వచ్చేస్తుంది వాళ్ళకి. సో ఫస్ట్ రైస్ కడిగి పెట్టిన తర్వాత ఏ వర్క్ అయినా చేసుకుంటాను నేను. సో ఇక్కడైతే రైస్ కడిగి పెట్టేశాను. అండ్ గిన్నెలు కూడా మార్నింగ్ కడిగి పెట్టినవి అవన్నీ కూడా ఆరిపోయి ఉంటాయి కదా, సో అవన్నీ కూడా యాజ్ it is వాటి ప్లేస్లో సర్దేసుకుని, సో గిన్నెలు పెట్టుకోవడానికి మళ్ళీ వాష్ చేసిన పెట్టుకోవడానికి అయితే ఆ బుట్ట అయితే రెడీగా పెట్టుకుంటాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా క్యారేజెస్ అయితే మామూలుగా ఉండవండి. లంచ్ క్యారేజెస్ చాలా ఉంటాయన్నమాట. చూపిస్తా చూడండి, మీకు వీడియో ఎండింగ్లో వస్తుంది ఆ క్లిప్ అనేది. ఇంకా రైస్ కడిగి పెట్టేసి గిన్నెలన్నీ కూడా యాజ్ it is వాటి ప్లేస్లో అయితే సర్దేసుకుంటాను. సో ఇంకా నేను వచ్చేటప్పటికి చీకటి అయిపోతుంది అని చెప్పాను కదా, సో మార్నింగ్ నైట్ వేస్తానండి వాషింగ్ మిషన్ వచ్చేసి. ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే డ్రెస్ చేంజ్ చేసుకున్న తర్వాత వాషింగ్ మిషన్ వేసేసుకుంటాను. సో నేను వచ్చేటప్పటికి నెక్స్ట్ డే ఇంకా ఎండిపోతాయి అన్నమాట బట్టలు అవన్నీ కూడా. సో అవన్నీ రాగానే క్లోత్స్ అన్నీ కూడా తీగల మీద తెచ్చుకుని అప్పుడు మడత పెట్టుకుంటానండి. ఆ టైంలో మడత పెట్టుకుంటాను. కొంతమంది అయితే 2 డేస్కి ఒకసారి మడత పెట్టుకుంటారు, కానీ నాకు అలా ఇష్టం ఉండదు. ఏ రోజు ఆ రోజు వర్క్ చేసేసుకుంటాను నేను.
సో బట్టలు అవన్నీ కూడా ఆ టైంలోనే మడత పెట్టుకుంటానండి. సో ఇంకా నా పనిలో నేను కిచెన్లో ఇంకా ఏదో చేసుకుంటూ ఉంటే మా పిల్లలైతే ఒక పెద్ద ఘనకార్యమే చేశారండి ఇక్కడ. సో అందుకనే చీపురు పట్టుకుని అయితే ఊడ్చేసుకుంటున్నాను. మనం అమృతాంజన్ సీసా ఉంటుంది కదా, అదైతే కిందేసి పగల కొట్టారండి. సో అది వచ్చేసి ఇల్లంతా ఇంకా విసిరేస్తే ముక్కలు ముక్కలు అయిపోయింది. అందులోనూ గాజు కదా, సో ఎక్కడ కాలుకి గుచ్చుకుంటుందా పిల్లలకని చాలా టెన్షన్ పడ్డాను. ఏ నిమిషాన ఏ గందరగోళం సృష్టిస్తారో తెలియదు అనమాట. అలా చేస్తూ ఉంటారు మా పిల్లలు. సో ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మనం టైర్డ్ అయిపోతాం కదండి. నేనైతే టైర్డ్ అయిపోతాను బాగా. సో కొంచెం అలా రెస్ట్ తీసుకుందాము, కొంచెం రిలాక్స్ అవుదాము అనుకుంటూ ఉంటాం అనమాట శేఖర్ నేను కూడా. లేదంటే కొంచెం ఎక్కువ నీరసం అనిపిస్తుంది అలా కొంచెం రిలాక్స్ అవ్వకపోతే. సో కొంచెం అలా రిలాక్స్ అవ్వడానికి కూడా 2 మినిట్స్ కూడా టైం ఇవ్వరండి పిల్లలు. అలా కొట్టుకుంటారు, పెద్ద కొంది ఇద్దరు కొట్టుకోవడం మొదలెట్టారు మళ్ళీ. సో ఇంకా చేసి చేసి వచ్చి మళ్ళీ ఇంట్లో వాళ్ళని చూసుకోవాలి కదా, వాళ్ళని చూసుకోకపోతే పిల్లలిద్దరిని కూడా వాళ్ళు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు స్కూల్లో కూర్చుని కూర్చుని ఇంటికి వచ్చేపటికి వాళ్ళకి ఏం తెలుసండి, రాగానే పడుకుని పోతూ ఉంటారు. సో అందుకని వెంటనే వాళ్ళని కూడా ఫ్రెష్ చేసేసి ఇంకా బాత్ అది చేయించేసి ఫుడ్ అయితే నేనే తినిపిస్తానండి నైట్ టైము. ఇంకా ఆఫ్టర్నూన్ ఎలాగో చల్లారిపోతుంది కదా వాళ్ళు తినేటప్పటికి, అందుకని నా నైట్ టైము నా చేత్తో నేనే కలిపి పెడతానమాట. అది తిన్నది కొంచెమైనా కూడా అదొక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనమాట. ఈరోజు నా పిల్లలకి నా చేత్తో పెట్టాను, సో ఎంతో కొంత వేడిగా పెట్టానన్న ఫీలింగ్ అనేది నాకు మనసులో అలా ఉండిపోతుంది. అదేనండి తల్లి హృదయం అంటే. సో ఇక్కడ వచ్చేసి ఇంకా క్లోత్స్ అవన్నీ కూడా మడత పెట్టుకున్నానండి. ఇంకా శేఖర్ కూడా హెల్ప్ చేయబట్టి నేను ఇంకా కొంచెం తక్కువ వర్క్ పడుతుంది నాకు. అలా ఇద్దరం కూడా అండర్స్టాండింగ్తో కొంచెం చేసుకుంటే కనుక ఒక వర్కింగ్ ఉమెన్గా కూడా కాకుండా ఇంకా యూట్యూబర్గా కూడా మన లైఫ్ అనేది చాలా బాగుంటుందండి. దేని మీద కూడా ఒక్కదాని మీదే మనం డిపెండ్ అవ్వకుండా మనం రెండింటి మీద కూడా హోప్స్ పెట్టుకుంటే ఎప్పుడైనా సరే మన లైఫ్ బాగుంటుందని మా మమ్మీ ఇన్స్పిరేషన్ అనమాట. లేదంటే ఇప్పటికెప్పటికో క్లోజ్ చేసేసేదాన్ని ఈ ఛానల్. సో అందుకని ఇంకా వీలున్నప్పుడల్లా వ్లాగ్స్, ఇంకా వీలు కుదిరినప్పుడల్లా టిప్స్ కూడా పెడుతూ ఉన్నాను అనమాట. మొత్తానికి ఛానల్ లీవ్ చేయకుండా. బట్ కష్టం అండి. ఎందుకంటే కష్టమని ఎందుకు అంటున్నానంటే యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు అటు చేసుకుని వచ్చి మళ్ళీ ఒక వీడియో రెడీ చేసుకోలేదు, కంటెంట్ లేదు, ఒక వీడియో రెడీ చేయాలి, దానికి ఒక వాయిస్ ఓవర్ ఇవ్వాలి, మళ్ళీ దానికి ఒక థంబ్నెయిల్ పెట్టాలి అన్న టెన్షన్ అనేది మైండ్లో అలా ఉంటుంది. సో పెట్టేసి అలా వదిలేయలేం కదా. సో నెక్స్ట్ డేకి వీడియో లేదు, ఈ వీక్లో నేనేం బ్లాగ్స్ పెట్టలేదు, టిప్స్ ఏం పెట్టలేదు అన్న గిల్టీ ఫీలింగ్ అనేది మనసులో అలా ఉండిపోతూ ఉంటుంది అనమాట. సో అందుకని కొంచెం మెంటల్ స్ట్రెస్ కూడా ఉంటుంది. ఇంకా ఆఫీస్లో ఆబ్వియస్లీ ఉంటుంది, and at the same time మనకి ఈ మెంటల్ టెన్షన్ కూడా ఉంటూ ఉంటుంది అనమాట.
సో ఇంతేనండి ఈరోజు వీడియో. ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చిందా? అయితే నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you so much for watching. Take care. Bye.